గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కేంద్రం నుంచి పోలీస్ శాఖకి రావాల్సిన నిధులు రాలేదు. రాష్ట్రానికి ఫోరెన్సిక్ ల్యాబ్ ఎప్పుడు వచ్చింది? నిధులు తెచ్చుకోవడంతో గత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించింది. అందుకే రాష్ట్ర హోంమంత్రి అనితతో చర్చించి కేంద్రం నుంచి రాష్ట్ర పోలీస్ శాఖకి రావాల్సిన నిధులపై నివేదికలు తయారు చేస్తున్నట్లుగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ తెలియజేశారు. ఆ నివేదికలను త్వరలో కేంద్రం ముందు పెట్టి నిధులు వచ్చేందుకు కృషి చేయబోతున్నట్లుగా చెప్పారు. విజయవాడ కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగిన Cloud Patrol for Safer Communities కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ కేశినేని శివనాథ్ హాజరయ్యారు. ఈ సభకు అధ్యక్షత వహించిన సిపి రాజశేఖర్ బాబు మాట్లాడుతూ పోలీస్ రక్షణ వ్యవస్థ సాంకేతికంగా మరొక ముందడుగు వేసేందుకు 10 డ్రోన్స్ ఇచ్చినందుకు ఎంపీ కేశినేని శివనాథ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ Cloud Patrol for Safer Communities పేరు చాలా బాగుందన్నారు. విజయవాడ నగరాభివృద్ధి కోసం పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ కలిసి కృషి చేయాలన్నారు.
ఒక మంచి పోలీసింగ్ ఇవ్వాలనే ఒక తపనుంది. ఒక విజనరీ లీడర్ కింద పనిచేసే అద్భుతమైన అవకాశాన్ని తీసుకున్న నగర పోలీస్ కమిషనరేట్ ఈరోజు కొత్త కాన్సెప్ట్స్తో వస్తూ ఉంది. ఎందుకంటే ఈ మధ్యన మీరు ఒక 2-3 డేస్ క్రితం, 2 డేస్ క్రితం విజన్ డాక్యుమెంట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించారు. విజన్ డాక్యుమెంట్ 2047. ప్రతి సందర్భంలో వారు చెప్తుంటారు, డ్రోన్స్ అనేది డ్రోన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఏదంటే ఏపీ అని చెప్పాలా, అదేవిధంగా డ్రోన్ని విరివిగా ఉపయోగించాలా, అన్ని సర్వీసెస్లో డ్రోన్స్ వినియోగం పెరగాల, ముఖ్యంగా పోలీసింగ్లో డ్రోన్ వినియోగం పెరగాల అని వారు చెప్తుంటారు. యూజ్ కేసెస్తో రాండి, డ్రోన్స్ని ఎలాగ ఉపయోగించాలో మీరు ఆలోచించి ముందుకు రాండి అని వారు చెప్తుంటారు. అందులో ముఖ్యంగా ఈ యూజ్ కేసెస్ అనేది చూస్తే ఈ మధ్యన చాలా దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా పోలీసులో చాలా డిస్కషన్ జరుగుతూ ఉంది. ఆ సందర్భంలో డ్రోన్స్ని మనము సర్వేలెన్స్కి ఉపయోగించవచ్చు, అదేవిధంగా క్రైమ్ సీన్ మేనేజ్మెంట్కి డ్రోన్స్ ఉపయోగించవచ్చు. అదే
అవ్వచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు అవ్వచ్చు, కలెక్టర్ గారు అవ్వచ్చు, ఏ విషయం మీదైనా కూడా మేము చెప్పంగానే స్పందించే తీరు, ఏ చిన్న విషయాన్ని కూడా అజాగ్రత్తగా ఉండకుండా ప్రతి విషయంలో మాకు సహకరించే తీరు, అదేవిధంగా మేము కూడా వారు ఏమి చెప్పినా సహకరించే తీరులో చాలా బ్రహ్మాండంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనే ప్రప్రథమంగా అందరం కూడా ఒక పొలిటీషియన్స్, ఒక ఆఫీసర్సు ఒకే లైన్ మీద వెళ్తున్న ఏదన్నా జిల్లా ఉందంటే అది ఎన్టీఆర్ జిల్లానే అని చెప్పుకుంటాం. దానికి అందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు.
ఇంకొక విషయం, ఉమెన్ ఎంపవర్మెంట్ ఇక్కడే కనపడుతున్నారు. అంతా ఉమెన్ ఎంపవర్మెంట్ అంతా ఎన్టీఆర్ జిల్లాలోనే ఉంది. చక్కటి డ్రోన్ పైలట్స్ని తయారు చేశారు సార్ బ్రహ్మాండంగా. ఎందుకంటే మగవారికి ఏ విధంగా ధీటుగా పని ఏటు విధంగా తీసిపోని విధంగా ఆడవారు ఉంటారనే విషయంలో మీరు డ్రోన్ పైలటింగ్ కనుక అందరికీ ఇచ్చి చాలా బ్రహ్మాండమైన పనిచేశారు. ఇక నేను కూడా మీలో ఒక మెంబర్ని. ఎంతలాగంటే నేను పార్లమెంటులో హోమ్ అఫైర్స్ కమిటీలో, పార్లమెంట్ అఫైర్స్లో నేనే కమిటీ మెంబర్ని. మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ ఫోరెన్సిక్ ల్యాబ్ ఎప్పుడో మనకు వచ్చింది, కానీ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇంతవరకు నిధులు రాలేకపోయినాయి. అంతేకాకుండా అప్ప, గ్రేహౌండ్స్ ఇటువంటివన్నీ కూడా మనం రాబట్టుకోవాలి. ఇవాళ మనం వాడే వాహనాలు కానించి మనం వాడే సీసీ లైట్ల వరకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు తెచ్చుకోవచ్చు. మొన్న నేను హోమ్ మినిస్టర్ గారు కూడా కూర్చుని కొన్ని ప్రపోజల్స్ కూడా రెడీ చేశాం. త్వరలో అవన్నీ కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి వాటినన్నిటికీ తగిన విధంగా నిధులు వచ్చే విధంగా కృషి చేయబోతున్నాం. మనం ఒక్కటి విజయవాడ నగరం మమ్మల్ని మేమందరం చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన నగరం, అందరం కూడా దీంతో చాలా అనుబంధం ఉన్న నగరం. విజయవాడ అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యే నగరం. ఇటువంటిది దేశంలోనే ప్రప్రథమంగా ప్రతి 28 పోలీస్ స్టేషన్స్లోనూ డ్రోన్స్ వాడే నగరంగా వృద్ధి చెందిందంటే.